ఒకటి తను ఒకటి అర్థం కల మొగుళ్ళు ఏంటి?
మొగుళ్ళు అంటే వాళ్ళందరూ మగవాళ్ళు.
మీకు మీకు అంతమంది ఉన్నారు కాబట్టి మీకు ఇక్కడ ఏంటి సార్ రెడీ?
సరే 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 మేడం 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 సరే సరే సరే. అంతమంది ఉంటే ఆహా, అంతమంది ఉంటే మా సాయం ఏం చేస్తాం మేడం? మేడం
కానీ అది చేసిన గాయం చేసింది ఎవరు?
అయ్యయ్యో, అది నెక్లెస్ పెట్టడం వల్ల వచ్చిందండి అది.
వీళ్ళేనా?
లవ్ చేస్తున్నావు కదరా.
నెక్లెస్ పెట్టే ముందు
సో ఇప్పుడైతే కరీముల్లా గారు మన తన్మయ్ గారు ఒక వండర్ఫుల్ సాంగ్ కి రెడీగా
సాంగ్
ఎస్,
ఉన్నారు.
ఓకే మేడం,
ఆ సాంగ్ మీరు చూడాలి.
నేను చూస్తాను, బాగా చూస్తాను.
ఈ సాంగ్ తర్వాత
ఎస్, చూపించాలి స్పెషల్గా ఆ సాంగ్ మీకోసం.
స్పెషల్గా మా నా కోసం కాదు మేడం, సాయి కృష్ణ కోసం, చంద్రారెడ్డి కోసం.
భలే వేస్తారండి ఈ సాంగ్ వీళ్ళిద్దరూ. రా, అది నీకోసం.
ఏంది మేడం?
అది
వావ్.
రెడీ.
వరాలు కమాన్.
అదిరింది పిల్ల అదిరిందిలే, కుదిరింది పెళ్ళి కుదిరిందిలే, ఉడుకు పుట్టి ఇన్ని నాడు బుక్కబట్టి ఉండబట్టి వయస్సు పోరు తీరాలిలే, వలపు జోరు తెలాలిలే.
నాగార్జుననా? నాగార్జున గారా?
బుగ్గ మీద పంటిగాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది తొలిసారి.
పటేల మేలుకున్న ఎరుపు తెల్లవారి
మావ గొప్ప ఊరికంత చాటుతుంది మరీ మరీ,
ఒకసారి కసి పుడితే
మరోసారి మతి చెడితే
వయసు పోరు తీరాలిరా.
వలపు జోరు తెలాలిలే. కుదిరింది పిల్ల అదిరిందిలే, కుదిరింది కుదిరిందిలే.
ఉడుకు పుట్టి ఇన్ని నాళ్ళు ఉక్కబట్టి ఉండబట్టి వయసు పోరు తీరాలిరా.
వలపు జోరు తేలాలిలే.
పూల మొక్క ముళ్ళలాగా మారుతుంది ఎప్పుడంట.
పూనుకున్న కౌగిలింత సడలిపోతే తప్పదంట.
మొదటి రేయి పెట్టుబడికి గిట్టుబాటు ఎప్పుడంట.
మూడు నాళ్ళ ముచ్చటంతా గసిపోతే గిట్టదంట.
నీలి రేయి మొదటి రేయి కావాలంటే ఎట్టాగంట.
సూర్యుడొచ్చి తలుపు తడితే తీయకుంటే చాలంట.
తొలి రేయి గిలిపుడికి
కుదిరేయి కలబడితే
వయసు
జోరు తేలాలిలే. ఉడుకు పుట్టి ఇన్ని నాళ్ళు ఉక్కబట్టి ఉండబట్టి వయసు తీరాలిలే.
భయ్యా సామాన్లన్నీ ఓకేనా?
అరే అరే అరే,
సేమ్ సాంగ్ మా నూకరాజు వరాలు యాజ్ it చేయాలని కోరుకుంటున్నారు.
వలాలు వలాలు.
సేమ్ ఏదైతే ఎత్తుకునే ఉన్నాయో, ఏదైతే కింద పడే ఉన్నాయో
అవన్నీ యాజ్ it is దిగాలి ఇక్కడ.
అవన్నీ కావాలా?
ఎస్,
సో నాకు తెలిసి ఏంటయ్యి, సో నాకు తెలిసి ఆ సాంగ్ వేయాలంటే
అవన్నీ అవన్నీ ఆయన సామాన్లు.
I want వరాలు మీకోసం ఉపవాసం ఉంటాయి 7 వారాలు.
ఇప్పుడే రాసావా?
అన్నా అన్నా
నీ స్మైల్కి కుర్రాళ్ళకు వస్తాయి జ్వరాలు.
నాకు ఒక చిన్న డౌట్ ఉందన్నా.
ఏంటి బేరాలా?
కాదన్నా, అన్నగారు ఇప్పుడే చెప్పారు సామాన్లు.
ఏమని సార్? సామాన్లు ఏం కాదులే కానీ చిన్నగా నువ్వు సాంగ్లు వంకబెట్టా.
ఇదో కానీ లక్ అబ్బా నీది. రెండు రాష్ట్రాల కుర్రోళ్ళందరూ కోరుకుంటున్న మొత్తం నీకు వచ్చింది.
ఏముంటది?
ఏమి లేదు కాబట్టి చేస్తాను.
ఎవరు బాబు నువ్వు ఆపరా బాబు, అసలు అడగకుండానే వస్తుంది, నువ్వు వస్తావా?
దానికోసమే
కంటిన్యూ రా, కంటిన్యూ.
నువ్వు పెట్టు,
వస్తుంది.
కాడ పెట్టు.
ఇది వస్తుంది, ఎక్కడికైనా వస్తుంది, మన ఇంటికి వస్తుంది, పంపు చెట్టుకి వస్తుంది, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తుంది. మళ్ళీ దానికి స్పెషల్గా
సో కానీ ఒకటి మా తన్నుతో రావాలంటే ఎవరికైనా ఉండాలి.
సో మేడం, సో ఈ విషయంలో నేను ఒక మాట డార్లింగ్, సో ఈ విషయంలో మాత్రం నేను ఒక మాట చెప్పాలండి.
ఆడిగా అది ఇదే వదలదు. ఏంటది?
ఎందుకంటే వాళ్ళు మీకోసం ఎంతో దూరం నుంచి ఎన్నో టీవీ షోస్, ఎన్నో సినిమాలు, ఎక్కడెక్కడో ఎన్నెన్నో పర్ఫార్మెన్స్ చేసి కూడా కేవలం మిమ్మల్ని నవ్వించి ఎంటర్టైన్ చేయడానికి మేము తీసుకున్న పేమెంట్కి న్యాయం చేయాలి అనే ఒక ఇదితోనే మిమ్మల్ని అందరూ నవ్వించడం కోసం ఇలాంటి పర్ఫార్మెన్స్ చేస్తారండి. అంతేగాని దీన్ని ఎవరు తప్పుగా అనుకోవద్దు, మిమ్మల్ని నవ్వించడం కోసమే. సో ఎవరైతే ఒక కళాకారుల కష్టాన్ని గమనిస్తున్నారో వాళ్ళందరూ ప్లీజ్ ఒక్కసారి గట్టిగా
గట్టిగా
సో కమాన్, ఒక్కసారి అందరు గట్టిగా క్లాప్స్ అండి.
క్లాప్స్ కొట్టాలండి ప్లీజ్.
కమాన్ హుషారుగా.
Thank you.
నేనైతే వరాల కోసం వచ్చా ఈరోజు.
ఏయ్ నచ్చిందా?
ఇంకెందుకు వరాల పేమెంట్ కూడా తీసుకొని వెళ్ళిపో.
నచ్చిందా? బాగా ఎంటర్టైన్ అవుతున్నారా? సో ఒక్కసారి మా మనీ ఈవెంట్స్ తరపున మా స్టేజ్ పైన ఉన్న కళాకారులు అందరి కోసం గట్టిగా వేసుకోండి ఒకసారి.
ఇటు
తన్మయ్ చేసిన డ్యాన్స్ ఎలా ఉంది? తన్మయ్ చేసిన డ్యాన్స్,
వస్తావని నేను వరభయ సిల్క్ చీర కట్టుకుంటే.
తన్మయ్ చేసిన డ్యాన్స్ ఎలా ఉంది?
Thank you.
ఏంటి బొక్కలో ఉందా?
ఏ సూపర్ ఉందా కానీ అది సూపర్.
సూపరా ఇది? వరాలు ఏం చేస్తే ఏమంటారు? I want వరాలు.
రెండు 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 సూపర్లు మీకు.
నాకు ఆ స్టెప్ బాగుంది, ఎగిరి ఎక్కే స్టెప్ నచ్చింది బాగా.
ఏ చేయబ్బా.
కాదు, ఇటు సైడ్ కూడా మాట్లాడరా వాళ్ళతో.
ఏ కుర్రాళ్ళు ఏం కావాలి?
అది నీ నెత్తి మీద బొచ్చు కావాలి,
నాకే లేదు, మీకే ఇస్తాను.
అందుకే వాళ్ళిద్దరు తీసి పెట్టుకో.
రూపాయి కావాలా? తీసుకెళ్ళండి, దానికి ఎందుకు కడతారు?
రూపాయి కావాలి, 100 రూపాయలు ఇస్తాను, తల రూపాయి తీసుకోండి. అలా ఇచ్చేది.
సో thank you అండి, మీ ప్రేమ అభిమానం అలానే ఉండాలి.
సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా తన్మయ్తో మిమిక్రీ షో అయితే రెడీగా ఉంది. సో తన్మయ్ ఒక డ్యాన్సర్ కాదు, ఒక డ్యాన్సరే కాదు, ఒక ఆర్టిస్ట్గా కాదు, అలాగే తనలో ఒక మంచి మిమిక్రీ టాలెంట్ కూడా ఉంది. ఎంతో మంది ఫీమేల్ వాయిస్లు, కోవై సరళ కానీ, సౌందర్య గారు కానీ, వీళ్ళందరూ వాయిస్లు యాజ్ టీజ్ దింపేస్తుంది. సో ఆ మిమిక్రీ చేసే ముందు ఒక అద్భుతమైన సాంగ్ వేరేది వస్తుందంట, డ్యాన్స్. సో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వస్తుంది. దాని తర్వాత తన్మయ్ మిమిక్రీ, అలాగే
ప్రవీణ్ మ్యాజిక్ షో.
చూపించండి.
బాబు.
ఇక్కడ ఓకేనా? అది ఎట్లా మరి చెప్పండి. రెడీ రెడీ, ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఒక అద్భుతమైన డ్యాన్స్ మన వరాలు గారి చేతుల మీదుగా. వరాలు.